సింధు లోయ నాగరికత తెలుగులో మీకోసం మొహెంజొదారో రహస్యం సింధు లోయ నాగరికత సింధు నాగరికత అని కూడా పిలువబడే సింధు లోయ నాగరికత దక్షిణ ఆసియాలోని వాయువ్య ప్రాంతంలో ఒక కాంస్య యుగ నాగరికత. ఇది మూడు వేల మూడు వందల బిసిఇ నుండి పదమూడు వందల బిసిఇ వరకు కొనసాగింది మరియు దాని పరిణతి చెందిన రూపంలో రెండు వేల ఆరు వందల బిసిఇ నుండి పంతొమ్మిది వందలు బిసిఇ వరకు ఉంది. పురాతన ఈజిప్ట్ మరియు మెసొపొటేమియాతో కలిసి, ఇది నియర్ ఈస్ట్ మరియు దక్షిణ ఆసియా యొక్క మూడు ప్రారంభ నాగరికతలలో ఒకటి మరియు పాకిస్తాన్, వాయువ్య భారతదేశం మరియు ఈశాన్య ఆఫ్ఘనిస్తాన్తో సహా ఒక ప్రాంతాన్ని విస్తరించి ఉన్న మూడు అత్యంత నివృత్తమైన దాని ప్రదేశాలలో ఒకటి. పాకిస్తాన్ పొడవునా ప్రవహించే సింధు నది ఒండ్రు మైదానంతో మరియు ఒకప్పుడు వాయువ్య భారతదేశం మరియు తూర్పు పాకిస్తాన్లోని కాలానుగుణ నది అయిన ఘగ్గర్-హక్రా సమీపంలో ప్రవహించే శాశ్వత రుతుపవనాల ద్వారా ఆధారిత నదుల వ్యవస్థలో నాగరికత వృద్ధి చెందింది. హరప్పా అనే పదాన్ని కొన్నిసార్లు సింధు నాగరికతకు వర్తింపజేస్తాయి. ఇది ఇరవయ్యవ శతాబ్దం ప్రారంభంలో బ్రిటిష్ ఇండియాలోని పంజాబ్ ప్రావిన్స్ అయిన ప్రాంతంలో తవ్వకాలలో బయటపడింది మరియు ఇప్పుడు పాకిస్తాన్లోని పంజాబ్లో ఉంది. హరప్పా మరియు ఆ తర్వాత మొహెంజొదారో ఆవిష్కరణ పద్దెనిమిది వందల అరవై ఒకటిలో బ్రిటిష్ రాజ్లో ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా స్థాపించబడిన తర్వాత ప్రారంభమైన పనికి పరాకాష్ట. హరప్పా అనే పదాన్ని కొన్నిసార్లు సింధు నాగరికతకు వర్తింపజేస్తాయి. ఇది ఇరవయ్యవ శతాబ్దం ప్రారంభంలో బ్రిటిష్ ఇండియాలోని పంజాబ్ ప్రావిన్స్ అయిన ప్రాంతంలో తవ్వకాలలో బయటపడింది మరియు ఇప్పుడు పాకిస్తాన్లోని పంజాబ్లో ఉంది. హరప్పా మరియు ఆ తర్వాత మొహెంజొదారో ఆవిష్కరణ పద్దెనిమిది వందల అరవై ఒకటిలో బ్రిటిష్ రాజ్లో ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా స్థాపించబడిన తర్వాత ప్రారంభమైన పనికి పరాకాష్ట. అదే ప్రాంతంలో ప్రారంభ హరప్పా మరియు చివరి హరప్పా అని పిలువబడే పూర్వ మరియు తర్వాతి సంస్కృతులు ఉన్నాయి. ప్రారంభ హరప్పా సంస్కృతులు నియోలిథిక్ సంస్కృతుల నుండి వచ్చాయి, వీటిలో పురాతనమైనవి మరియు అత్యంత ప్రసిద్ధమైనవి పాకిస్తాన్లోని బలూచిస్తాన్లోని మెహర్గఢ్ పేరు మీద పెట్టబడ్డాయి. హరప్పా నాగరికతను కొన్నిసార్లు పూర్వ సంస్కృతుల నుండి వేరు చేయడానికి పరిణతి చెందిన హరప్పా అని పిలుస్తారు. పురాతన సింధు నగరాలు వాటి పట్టణ ప్రణాళిక, కాల్చిన ఇటుక ఇళ్ళు, నివృత్తమైన డ్రైనేజీ వ్యవస్థలు, నీటి సరఫరా వ్యవస్థలు, పెద్ద నివాసేతర భవనాల సమూహాలు మరియు చేతిపనులు మరియు లోహశాస్త్ర పద్ధతులకు ప్రసిద్ధి చెందాయి. మొహెంజొదారో మరియు హరప్పా ముప్పై వేలు మరియు అరవై వేల మంది వ్యక్తులను కలిగి ఉండేవి.
మరియు నాగరికత దాని పుప్పించే సమయంలో ఒక నుండి ఐదు మిలియన్ల మంది వ్యక్తులను కలిగి ఉండవచ్చు. క్రీస్తుపూర్వం మూడవ సహస్రాబ్దిలో ఈ ప్రాంతం క్రమంగా ఎండిపోవడం దాని పట్టణీకరణకు ప్రారంభ ఉద్దీపన కావచ్చు. చివరి ఇది నాగరికత నాశనానికి మరియు దాని జనాభాను తూర్పు వైపుకు చెదరగొట్టడానికి తగినంత నీటి సరఫరాను తగ్గించింది. వెయ్యికి పైగా పరిణతి చెందిన హరప్పా ప్రదేశాలు నివేదించబడినప్పటికీ మరియు దాదాపు వంద తవ్వకాలు జరిగాయి, ఐదు ప్రధాన పట్టణ కేంద్రాలు ఉన్నాయి: దిగువ సింధు లోయలోని మొహెంజొదారో పంతొమ్మిది వందల ఎనభైలో మొహెంజొదారో వద్ద పురావస్తు శిధిలాలుగా ప్రకటించబడింది, పశ్చిమ పంజాబ్ ప్రాంతంలో హరప్పా, చోలిస్తాన్ ఎడారిలో గనేరివాలా, పశ్చిమ గుజరాత్లోని ధోలావిరా రెండు వేల ఇరవై ఒకటిలో ధోలావిరా ఒక హరప్పా నగరంగా యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా ప్రకటించబడింది, మరియు హర్యానాలోని రాఖీగర్హి. హరప్పా భాష నేరుగా ధృవీకరించబడలేదు మరియు దాని అనుబంధాలు నిశ్చితంగా ఉన్నాయి ఎందుకంటే సింధు లిపి అర్థాన్ని విడదీయబడలేదు. ద్రావిడ లేదా ఎలామో-ద్రావిడ భాషా కుటుంబంతో సంబంధాన్ని ఒక వర్గం పండితులు ఇష్టపడతారు. తెలుగులో అత్యంత ఆసక్తికరమైన మరియు తెలియని వాస్తవాలు తెలుగులో తెలియని వాస్తవాలు అద్భుతమైన టాప్ టెన్ ఆసక్తికరమైన వాస్తవాలు Arun Suryateja the talks Think Deep Think Deep వీడియోలు తెలుగులో థింక్ డీప్ న్యూస్. విమర్శ, వ్యాఖ్య, వార్తా నివేదిక, బోధన, స్కాలర్షిప్ మరియు పరిశోధన వంటి ప్రయోజనాల కోసం న్యాయమైన ఉపయోగం కోసం న్యాయమైన ఉపయోగం అనేది కాపీరైట్ చట్టం ద్వారా అనుమతించబడిన ఉపయోగం, అది ఉల్లంఘించేది కావచ్చు లాభాపేక్షలేని అంచనాల, విద్య లేదా వ్యక్తిగత ఉపయోగం. న్యాయమైన ఉపయోగానికి అనుకూలంగా సమతుల్యతను సూచిస్తుంది.